హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే ఇదిగోండి సెకండ్ పేమెంట్తో మీ ముందుకైతే వచ్చేసాను. నాకు ఈ పేమెంట్ ఎంత వచ్చింది ఏంటి అన్నది మీకు తెలుసుకోవాలని ఉంది కదా. ఇంకైతే ఆలస్యం ఎందుకండి, ఈ వీడియో అయితే మొత్తం స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి. నాకు ఈ పేమెంట్ అన్నది ఎంత వచ్చింది ఏంటి అన్నది మీకైతే తెలిసింది. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే ఇక వీడియోలోనే చెప్పదలుచుకున్నాను అనమాట, ముందుగా అయితే చెప్పదలుచుకోలేదు. ఓకేనా? ఏంటి అంటే నేను ముందు ఫస్ట్ పేమెంట్ అనేది 4 నెలల క్రితం తీసుకున్నాం అనమాట. 4 నెలల క్రితం తీసుకున్నా, అప్పుడెంత 12,000 ఎంత వచ్చింది తీసుకున్నాను. మళ్ళీ సెకండ్ పేమెంట్ అనేది మనకి 5 నెలల తర్వాత అండి, ఒక నెల 2 నెలలు అయితే కాదు, 5 నెలల తర్వాత మళ్ళీ నాకు సెకండ్ పేమెంట్ అనేది వచ్చిందనమాట. అందరూ ఏమనుకుంటారంటే ఈ వీడియోలు వీళ్ళు తెగ పెట్టేస్తున్నారు, డబ్బులు బోల్డ్ వచ్చేస్తున్నాయి, నెల నెల పేమెంట్లు పడిపోతున్నాయి, ఇలాగ డబ్బులు నెల నెల వస్తున్నాయి అని చెప్పి అనుకుంటారనమాట. అలా అయితే కాదండి, మేము 5 నెలలు కష్టపడితే నాకు మళ్ళీ సెకండ్ పేమెంట్ అనేది వచ్చింది. అది ఎంత వచ్చింది ఏంటి అన్నది మీకు వీడియోలో జరుగుతున్న కొలిది మీకు తెలుస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఏంటంటే మేము చాలా చాలా కష్టపడుతున్నాము. ఈ మధ్యన వీడియోలు కూడా సరిగ్గా పెట్టట్లేదు అనమాట. డైలీ కూడా వీడియోలు నేను తీయలేకపోతున్నాను. కొంచెం మొన్న ఊరు వెళ్ళామన్నమాట, కొంచెం పని ఉండి ఊరు వెళ్తే అక్కడ 10 రోజులు ఉండిపోవాల్సి వచ్చింది. అందుకని చెప్పి నేను వీడియోలు అయితే తీయలేదు. అలానే మధ్య మధ్యలో కుదరినప్పుడల్లా వీడియోలు అయితే అసలు కుదరట్లేదు వీడియోలు చేస్తానికి. నాకైతే చాలా చాలా ఆశగా ఉండిద్ది, డైలీ వీడియోలు చేయాలి, డైలీ మీతో మాట్లాడాలి, మీ సపోర్ట్ మాకు కావాలి. ఎందుకంటే మీరు మమ్మల్ని ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. ఆ సపోర్ట్ అనేది మాకు ఇంకా ఇంకా కావాలి, కొత్త సబ్స్క్రైబర్స్ రావాలి, మాకు ఈ చిన్న ఫ్యామిలీని ఇంకా పెద్ద ఫ్యామిలీ చేసుకోవాలి అని చెప్పి నాకైతే చాలా కోరిక ఉందన్నమాట. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు? 4700 మంది దాకా ఉన్నారు. అంటే ఇప్పుడు 700 అవుతుంది అనమాట, 670 అలా చిల్లర ఉందన్నమాట. అయితే మనకి త్వరలోనే నేను 10K subscribers అనేది నా కళ్ళతో నేను చూడాలని చెప్పి నాకైతే చాలా చాలా ఆశగా ఉంది. నాకైతే అన్ని ఆశలే, ఎక్కువ ఆశ అయితే లేదండి. నాకు ఒక 1,00,000 సబ్స్క్రైబర్స్ అలా అని నేనేమి అనుకోవట్లా. ఒక 10K subscribers అయితే మా ఫ్యామిలీ కూడా చాలా పెద్ద ఫ్యామిలీ అని చెప్పి నేనైతే ఆనందంగా ఉంటాను. నాకు ఇప్పటికీ చాలా వరకు చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. నేను ఏది చేసినా న్యాచురల్గానే చేస్తానండి, ఓ హడావిడిగా అయితే చేయను. ఇంకో విషయం ఏంటంటే నేనేమైనా వండినా చేసినా కూడా మామూలుగానే చేస్తాను. నేను తినేటప్పుడు కూడా నేనే తింటానండి ఎక్కువగా. అంటే మా వారు మరి వీడియో తీయడానికి అయితే మరి ఆయన వీడియో తీస్తారు కాబట్టి ఎక్కువగా అయితే ఆయన వీడియోలోకి అయితే రావట్లేదు. ఎందుకంటే నేను వీడియోలు కొంచెం తక్కువగా తీస్తాను. అందుకని చెప్పి అంటే మీరు ఒక్కొక్కరికి ఒక్కొక్క డౌట్ వచ్చింది, మీరే వీడియోలు చేస్తున్నారు, మీరే మళ్ళీ రివ్యూ చెప్తున్నారు అని చెప్పి మీకు కూడా డౌట్ వచ్చింది కదా. నేను అందుకనే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మనం తినేది, మనం వండుకునేది మనం తిన్నా పర్వాలేదు. ఎందుకంటే మా పిల్లలకు కూడా నేను ఒక్కొక్కసారి అంటే డైలీ కూడా పెడతాను. మా పిల్లలు కూడా బాగుంటే బాగుందని చెప్తారు, లేకపోతే లేదని చెప్తారు. అందులోనూ నేను వండింది నాకు నేనే కాకుండా ఆ పిల్లలు కూడా చెప్పేది అనేది నాకు చాలా ఆనందంగా ఉండిద్ది. చిన్నపిల్లలు ఎప్పుడు అబద్ధాలు చెప్పరు కాబట్టి మీకు కూడా తెలిసిందే ఆ విషయం. అయితే నన్ను అయితే చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఈ సెకండ్ పేమెంట్ 5 నెలలకు తీసుకున్నాను. అది కూడా నాకు వ్యూస్, ఆ పేమెంట్ ఎందుకు వచ్చింది ఏంటి అంటే ఆ వ్యూస్ అనేది మనకి ఎక్కువగా రావాలండి. మనకి ఒక వీడియోకి వచ్చి వ్యూస్ వచ్చేసి ఒక 10K, 20K, 30K అలా వస్తే పర్వాలేదు, మనకి మంత్లీ మంత్లీ శాలరీ అనేది వచ్చింది అనమాట. మనకు వచ్చేసరికి వ్యూస్ వచ్చేసరికి మనకి ఎంత వస్తుంది, ఒక 2K 3K అనే వ్యూసే వస్తుంది. అది కూడా నేను ఎందుకంటే డైలీ పెట్టట్లేదు వీడియోస్, మెయిన్ అదొక కారణం అండి. ఎందుకంటే డైలీ పెట్టాలి, నేను పెట్టేది కూడా ఒకే టైంకి మార్నింగ్ 10కే పెడతాను. ప్రతిరోజు వీడియో అనేది మార్నింగ్ 10కే పెడతాను. ఎప్పుడైనా నేను ఈవినింగ్ కానీ లేకపోతే మధ్యాహ్నం కానీ పెట్టేలెక్కైతే నేను మధ్యలో ఒక 4-5 రోజులు వీడియోలు ఆపినప్పుడు ఇక పెట్టేస్తాను అనమాట. ఈవినింగ్ కానీ అలాగా వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను ఇంకా ఆత్రం ఆగదనమాట. మళ్ళీ అమ్మో రేపటికి రేపు పొద్దున్న 10 దాకా ఆగాల, నా వల్ల కాదని చెప్పి నేనైతే <laughs> ఎప్పుడు వీడియో తీస్తే అప్పుడే అప్లోడ్ చేస్తూ ఉంటాను. అయినా కూడా మీరు సపోర్ట్ చేస్తున్నారు. నిన్న నేను వీడియో అనేది 4ంటికి అప్లోడ్ చేశానండి. 10 రోజుల తర్వాత 4 రోజులు 10 రోజుల తర్వాత 4ంటికి అనేది అప్లోడ్ చేశాను. యాక్చువల్గా అయితే నా వీడియో వచ్చేసి మార్నింగ్ 10కి అలా వచ్చింది. కానీ 4ంటికి నేను అప్లోడ్ చేసినా కూడా మీరు నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా మంది కూడా వ్యూస్ బాగానే వచ్చింది దానికి, ఆ వీడియోకి బాగానే సపోర్ట్ చేశారు, బాగానే చూస్తున్నారు. ఇక ముందు కూడా మీరు అలా సపోర్ట్ చేసి మా ఈ చిన్న ఫ్యామిలీని పెద్ద ఫ్యామిలీని మీరు మీ దయవల్ల మేము పెద్ద ఫ్యామిలీ అవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరికీ ఒక దేవుళ్ళుగానే మనం పూజిస్తాం, కానీ మాకు వచ్చేసరికి ఏంటంటే మా ఆడియన్స్, మా చూసే మా సబ్స్క్రైబర్సే దేవుళ్ళు అండి. ఏదైనా సరే మీ తర్వాత మాకు ఎవరైనా సరే మీ తర్వాత అనమాట. ఇంకా ఇంకా మమ్మల్ని కొత్త వాళ్ళు ఎవరైనా సరే మా ఛానల్ చూసిన వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీతో చాలా చాలా మాట్లాడాలి, ఇంకెందుకు ఆలస్యం, మాట్లాడేసుకుందాం ఇంకెందుకు. ఓకేనా ఫ్రెండ్స్, ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు అనమాట. ఇక నేను పేమెంట్ ఎంత వచ్చింది ఏంటి అన్నది ఈ వీడియోలో నేను చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, అయితే నేను ఎంత వచ్చింది ఏంటి అన్నది మీతో నేను పంచుకోవాలి కాబట్టి సరే అయితే ఇప్పుడు మనకి ఎంత వచ్చింది ఏంటి అన్న వీడియో అయితే మీకు కూడా చూపిస్తాను. నేను అమౌంట్ ఎంత వచ్చింది, ఎన్ని నెలలకి, 5 నెలలకైతే అమౌంట్ అయితే వచ్చింది. కాకపోతే నాకు ఏంటి అన్నది ఏంటంటే డైలీ నాకు వీడియోస్ అనేది నేను పెట్టాలనేది నాకు అసలు చాలా చాలా కోరిక అండి. కాకపోతే నాకు కుదరట్లేదు, అస్సలు మేము వీడియోలు చేస్తాం అనేది అస్సలు కుదరట్లేదు. ఇక నేను చాలా చాలా ట్రై చేస్తూ ఉంటాను. ఈ మాట మీకు చాలాసార్లు చెప్పాను, అయినా కూడా నాకు కుదరట్లేదు అనమాట. ఇక నేను డైలీ వీడియోస్ చేయాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే ప్రార్థిస్తున్నాను. మీరు కూడా మమ్మల్ని అలాగే సపోర్ట్ చేస్తారు, ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు నాకు పేమెంట్ ఎంత వచ్చింది అనుకుంటే ఇదిగోండి, నేనైతే పేమెంట్ అయితే మీకు ఇక చూపించేస్తున్నాను. ఎంత వచ్చింది ఏంటి అన్నది తర్వాత మాట్లాడదాం. అయితే మన కష్టం, ఎందుకంటే ఎవరికైనా సరే ఆడవాళ్ళకి అనేది స్వయంగా వాళ్ళ చేత్తో వాళ్ళు వంటలు చేసుకొని తినటమే కాకుండా వాళ్ళకి మళ్ళీ ఇలా డబ్బులు వస్తున్నాయంటే ఒక యూట్యూబ్ వల్లనే వస్తున్నాయండి. ఇలాంటి డబ్బులు మనం ఇంట్లో ఉండే ఇలా సంపాదించుకోవచ్చు అని కూడా మనకి యూట్యూబ్ నేర్పించింది. ఈ ఆడవాళ్ళకి మాత్రం బయటకు వెళ్ళి మనం కష్టపడి పనులు ఏం చేయవసరం లేదు. అలా మనం ఇంట్లో ఉండి మన పిల్లల్ని చూసుకుంటా, ఇంట్లో వంట చేసుకుంటా చక్కగా కమ్మని వంటలు మనం చేసుకొని మనం తినింది కాకుండా చక్కగా మీరు చూస్తున్నారు కాబట్టి మా చేతుల్లో అయితే ఈ అమౌంట్ అనేది ఉంది. మేము ఎంత కష్టపడుతున్నామో మీరు చూసే వాళ్ళు కూడా మమ్మల్ని అంతగా సపోర్ట్ చేస్తున్నారు. మా కష్టాన్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఇంకా ఇంకా ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. నాకైతే చాలా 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 ఆనందంగా ఉంది. నాకు ఇంత పేమెంట్ వచ్చిద్దని నేనైతే అసలు కల్లో కూడా అనుకోలేదు. నాకు పేమెంట్, సెకండ్ పేమెంట్ నాకు 5 నెలల తర్వాత వచ్చినా కూడా నాకు ఎంత పేమెంట్ వచ్చిద్దని అయితే నేనైతే అనుకోలేదండి, అస్సలు అనుకోలేదు. అసలు ఎంత వచ్చింది ఏంటి అన్నది నేనైతే బయటకైతే చెప్పకూడదు, కానీ మీకోసం అయితే చెప్దాం అనుకుంటున్నాను. చూద్దాము నాకు ఎంత పేమెంట్ వచ్చింది ఏంటి అన్నది మీరైతే గెస్ట్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్లో మీరు కరెక్ట్గా చెప్తారా లేదో నేను కూడా చూస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీతో ఇంకా చాలా చాలా మాట్లాడాలి, మీతో ఇంకా నేను చాలా చాలా పంచుకోవాలి అని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఈ రోజు కూడా మీ వారు లేరేంటి పక్కన వీడియోలో అనుకుంటున్నారా? తీసేది ఆయన వీడియో తీస్తున్నారు,
అలాగే అనుకోమాకండి, నేనైతే వీడియో తీస్తున్నాను కాబట్టి నేను కనిపించట్లేదు మీకు.
తీసేది ఆయన వీడియో తీస్తారు. ఇంకోటి ఏంటంటే మామూలుగా అయితే ఎప్పుడైనా మా పెద్ద బాబు వీడియో తీస్తుంది, తనకి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. తను 7th class అండి, ఆ ఎగ్జామ్స్ ఉన్నాయి, తను చదువుకుంటుంది. వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పి ఇక మా వారు వీడియో తీస్తున్నారు, మా వారు వీడియో తీస్తున్నారు.
నేను తీయడం జరిగిందనమాట. అది
ఇక తప్పదు, ఎందుకంటే ప్రతిరోజు నేనే కనిపిస్తా, ఈ పేమెంట్ వీడియోలో కూడా నేనే కనిపిస్తా. సరేనా ఫ్రెండ్స్? ఇంకా ఏంటంటే ఇంకా చాలా చాలా మీతో పంచుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అసలు ఎంతకెంత చెప్తున్నారు, పేమెంట్ ఎంత వచ్చిందండి అని చెప్పి మీకు డౌట్ వచ్చింది కదా. పేమెంట్ ఎంత వచ్చిందో ఏంటా అన్నది మరి మీరు, నేను ఇలా చూపిస్తాను, మీరు గెస్ట్ చేయండి. గెస్ట్ చేసి నాకు కామెంట్ మాత్రం చేయండి కంపల్సరిగా. నాకు ఈ వీడియోకి అయితే కంపల్సరిగా కామెంట్ రావాల్సిందేనండి. ఎందుకంటే ఈ 5 నెలల కష్టం, ఈ 5 నెలల కష్టానికి ఫలితం అయితే నా చేతుల్లో ఉంది. ఈ ఫలితం రావడానికి కారణం అయితే మీరేనండి. మీరే మాకు దేవుళ్ళు. ఏదైనా సరే మీ తర్వాత మాకు ఎవరైనా. అలాగే మా సబ్స్క్రైబర్స్ కూడా చాలా చాలా హెల్పింగ్ చేస్తున్నారు. మా సబ్స్క్రైబర్స్ కాకుండా మామూలుగా చూసిన వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే మా సబ్స్క్రైబర్స్ చక్కగా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. కొత్తగా చూసుకునే వాళ్ళు ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే మా ఈ చిన్న ఫ్యామిలీని మీరు సపోర్ట్ చేస్తే మేము కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతాం.
మీరు ఇక ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మరీ మా వీడియో చూడండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఇన్నిసార్లు అడుగుతున్నాను అని మాత్రం అనుకోమాకండి. ఎందుకంటే ఆడవాళ్ళ కష్టం అనేది చాలా చాలా ఇదండి. ఈ ఆడవాళ్ళు ఏంటంటే బయటికి వెళ్ళకుండా సంపాదించుకునేది ఎలా అని చెప్పి మనం ఏమి ఫ్రాడ్ చేయట్లేదు, ఏం చేయట్లేదు. చక్కగా మన ఇంట్లో తీసుకొచ్చుకొని వండుకొని మన పిల్లలకి, మన మొగుళ్ళకి, మన పిల్లలకి, మనకి అందరం చక్కగా కమ్మగా తింటున్నాం. ఆ తిన్నదానికి కూడా మనకి యూట్యూబ్ అనేది మనకి ఇలా శాలరీ రూపంలో మనకి డబ్బులు అనేది వేస్తుందంటే చాలా గొప్ప విషయం. నాకైతే చాలా చాలా గొప్ప విషయం అనమాట. అది మాటలు అయితే నేను ఈ ఆనందం నేను మాటలు అయితే చెప్పలేకపోతున్నాను. చాలా చాలా గొప్ప విషయం. మా ఈ చిన్న చిన్న కుటుంబాలని ఆదుకునేది ఎవరైనా ఉన్నారంటే ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఒక్కలేనండి. చాలా చాలా నేను వాళ్ళకైతే బాగా రుణపడిపోయి ఉంటాము. మీ ఛానల్ పెట్టిన వాళ్ళందరం ఎవరైనా సరే. నాకు ఈ చేతిలో ఈ అమౌంట్ ఉందంటే ఈరోజు నాకైతే చాలా ఆనందంగా ఉంది. అదైతే అసలు నేను మాటల్లో చెప్పలేకపోతున్నా. సరే అయితే నేనైతే ఎంత వచ్చింది ఏంటి అన్నది మీకైతే చెప్తానమాట. నేనైతే మామూలుగా అయితే లెక్కేసి అయితే చెప్పనండి, నేను మొన్న ఎలా చెప్పాను అలా చెప్తాను. ఇప్పుడు సపోజ్ ఈ గాజే అనుకోండి, ఇప్పుడు నేను వేసుకున్నాను కదండి, ఈ గాజు వచ్చేసి మనకి 1000 రూపాయలు అనుకోండి. అలాంటివి ఎన్ని కొనొచ్చు అన్నది నేను చెప్తాను. టోటల్ అమౌంట్ ఎంత అన్నది మీరు నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అస్సలు మిస్ అవ్వద్దు. నాకు ఈ వీడియోకి లైక్లు అస్సలు మిస్ అవ్వకూడదు, కామెంట్లు మిస్ అవ్వకూడదు, తెలుసా అండి? ఎందుకంటే నేను మిమ్మల్ని చాలా చాలా ప్రేమిస్తున్నాను, మీరు మమ్మల్ని అలాగే ప్రేమిస్తున్నారని నేను కూడా అనుకోవాలంటే మీరు లైక్ చేయడం అయితే అస్సలు మిస్ అవ్వద్దు. లైక్స్ అస్సలు రావట్లేదు. ఏంటంటే మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఒక్క లైక్ చేశారంటే ఆ వీడియో అనేది 10 మందికి రీచ్ అవుతుందండి. మీరు మమ్మల్ని అలా హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారనమాట. అందుకనే నేను పద్దాక ప్రతిసారి లైక్ చేయమని చెప్తున్నాను. మీరు లైక్ చేస్తే మా వీడియో అనేది ఇంకా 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 వెళ్తూనే ఉంటుంది, అలా వెళ్ళిపోతూనే ఉంటుంది అనమాట. అలా చూసిన వాళ్ళు ఒకరు కాకపోతే ఒకరైనా సరే లైక్ చేస్తారు కదండి. నాకు అందుకనే ఆ ఆనందం కూడా మీరు మాకు కలిగిస్తారని నేనైతే ఆశపడుతున్నాను. ఇక వీడియోలోకి వచ్చేస్తే ఏంటంటే నాకు ఈ గాజు వచ్చేసరికి 1000 రూపాయలు పడిందంటే ఈ అమౌంట్ మనకి ఎంత పడింది ఏంటి అన్నది మీకు చెప్పాలి కదా. ఈ గాజు వచ్చేసరికి మనకు 1000 రూపాయలు పడిందండి. ఇలాంటి గాజులు మనం ఒక 18 గాజులు అయితే కొనుక్కోవచ్చు. ఇక మీరు కామెంట్ చేసి చెప్పండి మాకు పేమెంట్ ఎంత వచ్చింది ఏంటి అన్నది. నేనైతే చెప్పాను కదా, 18 గాజులు అయితే కొనుక్కోవచ్చు. ఇక వీడియోలోకి వచ్చేసాం అంటే నాకు 5 నెలలకు కాదండి, నాకు పోనీ మంత్లీ కాకపోయినా 2 నెలలకు ఒకసారైనా నాకు ఈ శాలరీ తీసుకోవాలని చాలా కోరిక అనమాట. ఎందుకంటే మనం కూడా సంపాదిస్తున్నాం అని చెప్పి మన ఇంట్లో కూడా కొంచెం గర్వంగా ఉండాలనేది నా కోరిక. మీరు ఆడవాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. అలాగే నేను అందుకనే చెప్తున్నానండి, మాట మాటకి చెప్తున్నాను ఏంటంటే మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. డైలీ మా వీడియోస్ అనేది చూడండి ప్లీజ్. మాకు వ్యూస్ అనేది కావాలి, మాకు మెయిన్ వ్యూసే రావాలండి. అలాగని లైక్స్ రావాలి, వ్యూస్ రావాలి. మీరు ఎవరైనా మీకు నచ్చితే మీ చుట్టాలకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా సరే మా వీడియోని షేర్ చేయండి. మాకు అలా కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారనమాట. చాలా రోజుల తర్వాత నేనైతే మళ్ళీ పేమెంట్ వీడియో తీసుకోవడం నాకైతే ఆనందంగా ఉంది, చాలా చాలా ఆనందంగా ఉంది. మొదటి వీడియోలో నేను పేమెంట్ అయితే తీసుకున్నానండి. ఆ పేమెంట్ ఏం చేశానంటే సగం వచ్చేసి నేను అమ్మవారి గుడిలో వేసానని చెప్పాను, సగం వచ్చేసి అనాథ శరణాలయంలో అయితే ఇచ్చానమాట. ఒక పూట భోజనానికి అయితే నేను సగం అమౌంట్ అనేది ఇచ్చేసాను. ఇక అక్కడిది అయిపోయిందండి. ఇంకా నేను ఆ అమౌంట్ అనేది రూపాయి కూడా తీసుకోలేదు, ముట్టుకోలేదు, అది పక్కన పెట్టేసేయండి. ఈ అమౌంట్లో మాత్రం నేను ఖచ్చితంగా యూజ్ చేస్తాను. ఎందుకంటే ఫస్ట్ అమౌంట్ ఏదైనా సరే మనం దేవుడికి కానీ మళ్ళీ లేకపోతే ఎవరికైనా కడుపు అన్నం లేనో అంటే ఒక పూట ఫుడ్ పెడదాం కదా అని చెప్పి అనిపించిందని చెప్పి నేను వాళ్ళకైతే ఇచ్చాను అనమాట. ఈ అమౌంట్ అయితే ఖచ్చితంగా నేను వాడుకుంటానండి. ఎందుకంటే నాకు గుర్తు దేనికైనా ఇగో యూట్యూబ్ నుంచి అమౌంట్ వస్తే పలానా తీసుకున్నాం అనుకోండి, ఆ పలానాది మనకి ఇదిగోండి ఈ సెకండ్ పేమెంట్ వచ్చినప్పుడు ఈ పలానా వస్తువు మనం తీసుకున్నాము అని చెప్పి నాకైతే బాగా గుర్తుండిద్ది అనమాట. అందుకని చెప్పి నేను యూజ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎంత కష్టపడి నేను వీడియోలు చెప్తున్నప్పుడు నా పక్కనే మా పాపలు ఇద్దరు వీడియోలు చెప్తారు కాబట్టి వాళ్ళకి కొంచెం అమౌంట్ అనేది ఇస్తానమాట, వాళ్ళు ఏదో ఒకటి కొనుక్కోవడానికి. మిగతాది మాత్రం నేను ఏమైనా ఇంట్లో వస్తువులేనండి, మనకి వంటకి ఏమైనా ఉపయోగపడతాయి కదా కళాయిలని, ఎలాగో పొయ్యి అయితే తీసుకున్నాను నిదానంగా, అలాగే కళాయిలని అవన్నీ ఇవన్నీ మనకు వంటకి ఏవైతే ఉపయోగపడతాయో ఆ వస్తువులు అనేది తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే మనకి కళాయిలు లేకపోతే ఏదైనా గిన్నెలు డేక్షాలు అలాంటివి తీసుకోవాలనేది నాకు ఎప్పటి నుంచో కోరిక ఉందన్నమాట. డిన్నర్ సెట్ కానీ అలాంటివి తీసుకోవాలని చాలా చాలా కోరిక ఉందన్నమాట. ఇప్పుడు ఈ సెకండ్ పేమెంట్తో నేనైతే అవి తీసుకుందాం అని అయితే అనుకుంటున్నాను. త్వరలోనే నేను ఆ వీడియో కూడా మీకు చేస్తాను. నేను ఏమేమి తీసుకున్నాను ఏంటి అన్నది కూడా మీకు ఆ వీడియో అనేది నేను పెడతానమాట. ఎందుకంటే మనకు వంట చేసే వాళ్ళం ఊరికే అండి ఆ వస్తువులు అనేది ఊరికే పాడైపోతున్నాయి అనమాట. చాలా రోజులు నేను పాత పొయ్యి వాడినప్పుడు కూడా చాలా మంది కామెంట్లు పెట్టారు, ఆ పొయ్యి మార్చండి, కొత్త పొయ్యి కొనుక్కోండి, కొత్త పొయ్యి కొనుక్కోండి అని. సరే అని చెప్పి అలాగే నేను కొత్త పొయ్యి అయితే కొనుక్కున్నాను. ఇప్పుడు పొయ్యితో మనకి ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ వస్తువులతోనే ఇబ్బంది అండి. మనకు నచ్చిన ఆడవాళ్ళకి ఏంటంటే మనం ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు ఏదైనా వస్తువు నచ్చిందంటే ఆ వస్తువు మీద ఉండిద్ది తీసుకోవాలని. అలాగే నేను కూడా నాకు వంటకు సంబంధించిన వస్తువులే తీసుకుంటానండి. ఎందుకంటే మా ఈ చిన్న ఫ్యామిలీలో చిన్న చిన్న వస్తువులు ఉంటాయి కాబట్టి ఇక్కడి నుంచి కొంచెం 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 వస్తువులు అనేది కొనుక్కోవాలని నేను అనుకుంటున్నాను. నేనేమేమి కొనుక్కోవాలి అనేది ఎందుకంటే కొంచెం నాకు ఒక చిన్న ఐడియా కూడా ఇవ్వండి మీరు, ఎందుకంటే మీరు ఇచ్చిన ఐడియా కూడా నేను ఫాలో అవుతాను అనమాట. మీకు వీడియోలు చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఏమేమి వస్తువులు వాడుతున్నానో, కళాయిలు ఏం వాడుతున్నానో, లేకపోతే గరిటలు ఏం వాడుతున్నానో, అన్నీ ఏం వాడుతున్నానో మీకు తెలుస్తుంది కాబట్టి పలానా తీసుకోండి పలానా తీసుకోండి అని చెప్పి మీరు కూడా కామెంట్ చేయొచ్చు. నేను మీ ఐడియా కూడా నేను యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే నాకు ఇవి కొనాలి అవి కొనాలి అని చెప్పి అంత ఇదేం లేదండి. ఎందుకంటే మనం చేసే వంటలో మనకి ఇది వండుతాము అది వండుతాము అని చెప్పి మనకు తెలియదు అనమాట. చూసే మీకే తెలుస్తుంది, ఆహా ఇది ఉంటే బాగుంది వాళ్ళకి, అది ఉంటే బాగుంది వాళ్ళకి అని చెప్పి మీకు తెలుస్తుంది కదా. అందుకైతే నేను చెప్తున్నాను, మీరు ఏమైనా నాకు అదే వస్తువుల ద్వారా ఇది తీసుకోండి అది తీసుకోండి అని మీరు ఏమైనా నాకు కామెంట్ కూడా చేయొచ్చు. సరేనా ఫ్రెండ్స్? మీతో నేను ఇలా పంచుకోవడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అది మీ వల్లే నాకు ఈ అమౌంట్ అనేది మీ వల్లే నాకు వచ్చింది. ఇక ముందు కూడా నాకు ఈ అమౌంట్ ఎలా వచ్చిందో నాకు మంత్లీ అమౌంట్ తీసుకోవాలన్నదే చిన్న కోరిక అండి. అది చిన్న అమౌంట్ అయినా పర్వాలేదు అనమాట. చిన్న అమౌంట్ అయినా నాకు మంత్లీ మంత్లీ అమౌంట్ తీసుకోవాలనే కోరిక. ఆ కోరిక మీరు త్వరలో నెరవేరుస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ కోరిక నెరవేరాలంటే మీరు మా వీడియోస్ అనేది చూడాలండి, మీ వాళ్ళకి షేర్ చేయాలి, మీరు చూడాలి. అలా చూస్తూ ఉంటే నాకు వ్యూస్ పెరుగుతూ ఉంటే నాకు అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడు ఈ అమౌంట్తో ఏమేమి కొనాలి ఏంటి అన్నది ఒక పేపర్ మీద అయితే రాసుకోవాలన్నమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.